వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ప్రస్తుతం బంగారం బాగా పెరిగిపోతుందని అయితే జనాలంతా కూడా ఆందోళన చెందుతున్నారు. మరి ఈ యొక్క క్రమంలో ఈరోజు ప్రస్తుతం ఇప్పుడిప్పుడే అందిన అప్డేట్స్ అయితే మీకు తెలియజేస్తూ వస్తున్నాం. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే దేశీయంగా గోల్డ్ రేట్లు మళ్ళీ ఎగబాకాయి. ప్రస్తుతం హైదరాబాదు మరియు ముఖ్యంగా మహానగరాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 22 క్యారెట్ల పసిడి ధర ఒక్కరోజే 250 రూపాయలు అయితే పెరిగింది. దీంతో ఇప్పుడు తులం రేటు చూసుకున్నట్లయితే 89,450 రూపాయలు అయితే పలుకుతుంది. దీనికి ముందటి రోజు కనుక చూసినట్లయితే 1050 రూపాయలు పెరగ్గా దానికి ముందటి రోజు మాత్రం 950 రూపాయలు అయితే పెరిగింది. అంటే క్రమక్రమంగా పెరుగుతూ పోతుంది తప్ప బంగారం అనేది ప్రస్తుతం తగ్గడం లేదు. ఇక 24 క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే కనుక తులం ప్రస్తుతం 97,580 వద్ద అయితే ఉంది. మరి దేశ రాజధాని ఢిల్లీ విషయానికి వచ్చినా కూడా ఇదే పరిస్థితి మనం చూడొచ్చు. 22 క్యారెట్ల 24 క్యారెట్లు చూస్తే వరుసగా తులానికి 89,600 రూపాయలు, 97,730 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, 22 క్యారెట్లు 89,000 పైగా ఉంది, 24 క్యారెట్లు 97,000 పైన ఉంది. అయితే హైదరాబాద్ కంటే ఢిల్లీలో బంగారం ధరలు కాస్త ఎక్కువగానే ఉంటాయి. అయితే స్థానిక పన్ను రేట్లు సహా ఇతర అంశాలు దీనికి దోహదం చేస్తాయన్నమాట. బంగారం ధరలు పెరిగినప్పటికీ వెండి రేట్లు మాత్రం స్థిరంగానే ఉన్నాయి. ప్రస్తుతం ఢిల్లీ మార్కెట్లో చూసినట్లయితే కేజీ సిల్వర్ రేట్ అనేది 1,00,000 రూపాయలు అయితే పలుకుతుంది. మరి మహానగరాల్లో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కిలో వెండి ధర చూసినట్లయితే ప్రస్తుతం 1.10 లక్షల వద్ద అయితే కొనసాగుతుంది.